ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక ఫైనల్గా టాస్క్లతో హడావిడి చేసేసిన నాగార్జున ఇక హౌస్మేట్స్ అందరికీ ఒక్కొక్కరికి వార్నింగ్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు మీ సమయం వచ్చేసింది అంటూ శేఖర్ బాషా, పృథ్వీ, మణికంఠ లీయెస్ట్ ఓటింగ్స్లో ఉన్న మీ ముగ్గురు నిల్చోవాలి అంటూ చెప్పడం జరుగుతుంది. సుత్తి లేకుండా Shekhar Basha you're the eliminated, stage పైకి వచ్చేయాలని చెప్పడంతో శేఖర్ బాషా స్టేజ్ పైకి అడుగుపెట్టి నిఖిల్కి ఇచ్చిన సజెషన్స్, విష్ణుప్రియకి అందించేసిన టిప్స్ మామూలుగా లేవనుకోండి. ఇక మణికంఠ, నీ పర్ఫార్మెన్స్ అయితే అదిరిపోతుంది. ముందు వారం ఏడ్చి కూడా ఒక కంటెంట్ ఇచ్చావని అనుకో, కానీ ఈ వారం మాత్రం నువ్వు అద్దరగొట్టేసావు. నాకు కామెడీ చేసే ఛాన్స్ లేకుండా చేసి పడేసావు, అందుకే నేను ఇక్కడ వచ్చి పడిపోయాను అంటూ ఫన్ చేస్తూ ఉన్నారు. నిఖిల్, నువ్వు ఒకే చోట ఉండిపోతున్నావు, నేను ఇంతే నేను ఇలాగే అంటున్నావు, కానీ నిన్ను అభిమానించి ఇక్కడి వరకు తెచ్చిన ఆడియన్స్ కోసం మర్చిపోతున్నావు. ఒకరి చుట్టూ తిరగడం కాదు, నీ చుట్టూ 10 మంది తిరిగేలా ఉంచుకో అంటూ గొప్ప సజెషనే ఇచ్చేశారు. ఇక విష్ణుప్రియ, ఎవరైనా ఎదుగుతున్నారు అంటేనే చాలా మాటలు అంటారు, అవన్నీ పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపో, ఇప్పుడు ఎలా ఉన్నావో అలానే ఉండు, నిన్ను ఆపేవాడే ఉండడు అంటూ అసలు శేఖర్ బాషా వెళ్ళేటప్పుడు అందించిన టిప్స్ టాప్ 5 కంటెస్టెంట్స్లో ఉండాల్సిన వారికి సరిగ్గా ఇచ్చేశాడని చెప్పుకోవాలి. మరి శేఖర్ బాషా ఎలిమినేషన్పై మీకేమని